నగరిలో రోజా ఓడిపోతుంది, రోజాపై అదిరిపోయే పంచులు మాట KirakRP. మామూలు కౌంటర్ కాదు, దాదాపు ఒక 2 నిమిషాలు అనుకుంటా. ప్రతి పాయింట్ కూడా ఒక్కొక్క బుల్లెట్ మాట, ఒక్కొక్క మాట ఒక్కొక్క బుల్లెట్. ఒకసారి వినిపిస్తాను చూడండి. KirakRP రోజాను ఉద్దేశించి ఏమని మాట్లాడి వినిపిస్తాను చూడండి.
మమ్మల్ని గౌరవిస్తే మేము రోజా గారు అంటాం, మమ్మల్ని గౌరవించినప్పుడు నేను రోజా అంటాను. ఓకే, ఇప్పుడు రోజా ఏం మాట్లాడింది? అది నేను లేకపోతే ఇంకొకరు పోయి చేస్తున్నాం అనింది. వాళ్ళు చిన్న చిన్న ప్రాణాలంట, చిన్న చిన్న ఆర్టిస్టులు అంట. నేను ఏమన్నా నేషనల్ అవార్డు ఆర్టిస్టా? ఏమన్నా 10 నేషనల్ అవార్డు కొట్టిందా? లేకపోతే 10 ఆస్కార్ అవార్డు కొట్టిందా యువరాణి?
పాయింటే.
వాళ్ళేదో
నువ్వంట 10 ఏమన్నా ఆస్కార్ అవార్డు ఏమన్నా కొట్టావా యువరాణి అని అడుగుతున్నాడు ఆయన. చెప్పు.
చేసుకుంటున్నారు, వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకుంటున్నారు, వాళ్ళ ఇష్టం అది. పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం ఉంది, లేకపోతే TDP మీద ఇష్టం ఉంది, లేకపోతే మీరు చేసే అవినీతి మీద వ్యతిరేకత ఉంది. నువ్వేమన్నా నేషనల్ అవార్డు ఆర్టిస్ట్, నువ్వు 20 సినిమాలు ఏమన్నా ఆస్కార్ అవార్డులు కొట్టావా? రెండోది, చిన్న చిన్న ఆర్టిస్టులు అంటున్నావే, నీకు దమ్ము ఉంటే గెటప్ శ్రీను చేసే క్యారెక్టర్ నీ జీవితం ఒకటైనా చేయగలిగావా? ఇస్తే నువ్వు చేయగలవా? సుధీర్ ఉన్నాడు, కష్టపడ్డాడు, మ్యాజిక్ చేశాడు, వాడు చరిష్మాతో సూపర్ హీరో అయినాడు. ఈ రోజు అత్యద్భుతం, నీకన్నా 10 రెట్లు ఫాలోయింగ్ ఉంది, వాడితో నువ్వు పోటీ పడగలవా? ఇప్పుడు ఆది ఉన్నాడు, వాడు వచ్చిన తర్వాత జబర్దస్త్ చరిత్రనే మార్చినాడు. నువ్వన్న పూహడు 3 పంచులకి జడ్జిమెంట్ ఇయ్యాలా? వాడి ఆది పాపం గంట సేపు ఏకదాటిగా నవ్వించాడు, ఒక ట్రెండ్ సెట్ లో ఉన్నాడు. వాడితో నువ్వు పోటీ పడగలవా? ఈ బతుకో ఏ రోజున ఇలా మొక్కలు లాంటి చరిష్మాలు చూసావా? ఎందుకు నిన్ను ఎవరు ఏ మాట అన్నప్పుడు నీకు ఎందుకు ఉలికి ఎక్కువ? నీ పని నువ్వు చూసుకో. ఈసారికి ఎమ్మెల్యే సీట్లో ఫస్ట్ ఓడిపోయే సీటే మా యువరాణి, మా రోజమ్మ. డిపాజిట్లు రావు నీకు దగ్గరలో, గుర్తుపెట్టుకో. డిపాజిట్లు రావు నీకు దగ్గరలో. ఉలికి ఉలికి పడమాకు, గౌరవించావు. మేము ఎప్పుడు నీ గురించి బ్యాడ్గా మాట్లాడుకోవాలి, నీకెందుకు ఓడిపోయి అక్కడ చేసుకో? చిన్న చిన్న ప్రాణాల. 7 మంది హీరోలు ఉన్నారా? 7 మంది హీరోలు జనసేనలో ఉంటే వాళ్ళ కుటుంబంలో 70 మంది రౌడీలు నీ అన్న దగ్గర ఉన్నారు. తెలియదా నీకు? 70 మంది రౌడీలు ఉన్నారు. నీకు దమ్ముంటే ఒకసారి ఎదిరించి మాట్లాడు చూడు, నేను లేపేస్తాడు చూద్దాం. ప్రతిదాకా నీలాగా దిగజారిపోయి నీలాగా ఆడ ఎలా వెనక తిరుగుకుంటా పడతాను కొట్టవేంది? వాళ్ళు స్వచ్ఛంగా పడ్డారు, వాళ్ళు ఇష్టం ఉంటే ఉంటారు, లేకపోతే పోతారు. నోరు మూసుకొని నీ పబ్లిసిటీ నువ్వు చేసుకో. నువ్వు చేసినా ఓడిపోతావు, చేయకపోయినా ఓడిపోతావు. లేకపోతే మనం చెప్పినట్టు జనసేన కన్నా ఉంటే అక్కడ మద్దతు పలుకు. మమ్మల్ని గౌరవిస్తే మేము రోజా.
చూసావా రోజా, మేము చాలా సందర్భాల్లో చెప్పాను నీకు, 1-2 సందర్భాల్లో కాదు. రోజా ప్రతిదానికి మనం నోరేసుకొని పడిపోతే మంచిది కాదు. ఎవరైనా సరే చూసినంత కాలం చూస్తారు, ఆ పోతే పోయిందిలే బొచ్చు అనుకుంటే ఇలాగ ఉంటుంది. నిన్నటి వరకు రోజా గారు, రోజమ్మ, రోజా గారు అంటే చాలా మంచి వ్యక్తి, ఇలా రకరకాలుగా మాట్లాడిన వ్యక్తులే చూసా ఎలా మాట్లాడుతున్నారు. నేను నీ పన్ను నువ్వు చూసుకో, నీకెందుకు? నీకైనా 10 ఆస్కార్ అవార్డులు వచ్చినాయా? నీకైనా 17 నేషనల్ అవార్డులు వచ్చినాయా? నువ్వైనా పెద్ద యువరానివా? నీ పన్ను నువ్వు చూసుకో, నువ్వు నగరిలో ఎలాగో ఓడిపోబోతున్నావు అని చెప్పేసి అని వాళ్ళే చెప్తున్నారు. నేను చాలా సందర్భాల్లో చెప్పాం, ప్రతిదానికి తగుదనమ్మా అని చెప్పేసి పెద్ద ముత్తైదులు వచ్చా మాకు, పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడమాక అని చెప్పేసి అని. మనం ఒక మాట అనాలా, 10 మాటలు కాసేయాలా?
10 మాటలు కాసేదాకా మనకి నిద్ర పట్టదు. ఇప్పుడు చూడు ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు వచ్చేస్తుంది, రేపో ఎప్పుడు వస్తుంది, మళ్ళీ ఇవాళ రేపో వస్తుంది, మళ్ళీ లంకించుకుంటది. పోనీ ఈయన ఏమైనా తగ్గుతాడా, ఆర్పీ గారు ఏమైనా తగ్గుతాడా అంటే తగ్గే వ్యక్తి కాదు. రోజా ఎంత మాట్లాడుతూ దానికి పదింతలు ఎక్కువ మాట్లాడే వ్యక్తే. పైగా స్లాంగ్ కూడా నెల్లూరు స్లాంగ్, ఆ మామూలు ఎటకారం కాదు. ఎటకారంలో ఒక రేంజ్ ఉంటుంది అన్నమాట. కాబట్టి రోజా గారికి నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళని వీళ్ళని కించపరిచి వాళ్ళు ఏదో చిన్న చిన్న ప్రాణాలు, వాళ్ళు ఏదో చిన్న చిన్న ఆర్టిస్టులు, ప్రతి ఒక్కరిని తక్కువ చేసి మాట్లాడడం అనేది పద్ధతి కాదు. ఆ పద్ధతి మార్చుకో ఫస్ట్. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, ఉచిత సలహా అనుకో, ఇంకోటి అనుకో, నగరంలో ఎలాగో ఓడిపోబోతున్నామంట, పక్క దుకాణం గట్టాన్ని సర్దుకొని రెడీగా ఉంచుకో. ఎందుకంటే ఒక్కసారి ఓడిపోయారంటే మీరు, నువ్వు మీ అన్న ఇద్దరు కలిసి జైలు పాలే, అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే నువ్వు చేసిన అవినీతి కూడా అంతా ఇంత కాదు, చాలా అవినీతి చేసావు, అవన్నీ కూడా బయటకు వస్తాయి. ఫస్ట్ అది చూడు, ఫస్ట్ మనం మనం కడుక్కుంటే సరిపోద్ది, ఇతరుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. అదే చెప్తాం అన్న ప్రతిసారి, ఎందుకు తయారైపోతావు, కొద్దిగా నోటితోలు తగ్గించుకుంటే బాగుంటుందని మనం వినమాయే. ఏవో చూసావా, నిన్ను తిట్టినోడు అంటూ లేదు, అందరు తిట్టడు నిన్ను. గెటప్ సీన్ కానించి ఆర్పి కానించి అందరూ, హైపర్ ఆది అయితే మరీ ఘోరం. ఉన్న విలువ పోగొట్టేసుకుంటున్నావు నువ్వు, అది పోగొట్టుకోమాకు. నీకు మళ్ళీ మళ్ళీ చెప్పం మేము.
నా చెల్లి నా ఎడం వైపున ఉంది రోజమ్మ.
నీ చెల్లి కాదు, నీకు అక్క అవుద్ది, నీకన్నా నెల రోజులు పెద్దది. పెద్దోళ్ళని ఎప్పుడు అక్క అని చెప్పేసి అని గౌరవించాలి. చెల్లి అని చెప్పేసి తల మీద చెయ్యి వేసేసి ఆయుష్ తగ్గించేయకూడదు అన్న. మనకన్నా చిన్నోళ్ళు మన నెత్తి మీద చెయ్యి వేసి మనల్ని ఆశీర్వదిస్తే మన ఆయుష్ తగ్గిపోతే పుట్టుకుని పోతారు. రోజా మీద కక్ష కట్టేసావు కదా, తెలీదు నీకు? ఒక నెల రోజులు పెద్ద అని చెప్పేసి తెలదా నీకు రోజా? చిన్న కూచా నా చెల్లి అంటున్నావు నువ్వు ఇంకా రోజా ఇంకాను. రోజా నీకన్నా తెలియద్దు. రోజా అప్పటికి భయపడిపోతుంది పాపం. నెత్తి మీద చెయ్యి కానీ ఇలా పట్టుకుని పోతానరా బాబు, నువ్వు నాకన్నా చిన్నోడు, నువ్వు నన్ను ఆశీర్వదిస్తున్నావు, ఇదే దరిద్రం, ఇది ఎక్కడ పోయే కాలం, అసలు నువ్వు ఆశీర్వదించకూడదు. చిన్నోళ్ళు ఎప్పుడు పెద్దోళ్ళ తల మీద చెయ్యేసి ఆశీర్వదించండి, నేను ఆశీర్వదిస్తున్నానని చెప్పేసి నేను అనకూడదు. అది మనకి సాంప్రదాయాలు పాడు గట్ట తెలిసత్తే కదా మనకి. మనకన్నా పెద్దోళ్ళని కూడా చెల్లే, మనకన్నా చిన్నోళ్ళని చెల్లే, పెద్దోళ్ళని చెల్లే, పెద్దోళ్ళని తమ్ముడే, పెద్దోళ్ళని చిన్నోడే. గాంధీ తాత అందరికీ తాత అయినట్టు జగన్ అందరికీ అన్నయ్యనేమో. ఇంకా తెలుసుకో అన్న, ఎందుకు ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా అబాస్పాలైపోతావు. మనకు ఒక పేరు ఉంది, జగన్మోహన్ రెడ్డి అంటే ట్రోల్ మెటీరియల్ రా, ట్రోలింగ్కి తప్పితే దేనికి పని చేయడు అని ఒక పేరు వస్తావు నువ్వు. ఇంకా నువ్వు తెలుసుకోకుండా నెత్తిమీద చెయ్యి వేసేసి పెద్ద లేదు చిన్న లేదు అందరిని చెల్లి అనైతే పాప రోజా చూడు బెక్కమాకం వేసేసింది, భయపడిపోయింది దెబ్బకి. ఇక నాకు దగ్గరకు వచ్చిందిరా బాబు, ఇంకో 2-3 సార్లు నెత్తిమీద చేయడంటే పుట్టుకుని పోతాను ఎప్పటికప్పుడు అని చెప్పేసి. దయచేసి రోజా అలా అవమానించు మాకు ఎప్పుడు కూడా. ఇప్పటికే పైకి నవ్వుతుంది కానీ లోపల ఏడుతుంది పాపం. ఇంక నుంచి ఇప్పుడు అలా చేయమాకన్నా, మంచి పద్ధతి కాదు అది.